హాయ్ అండి, నాది Sairam Telugu talk five channel అండి. ఈరోజు ఒక చిన్న పాప గురించి అయితే తెలుసుకుందాము. గొంతు కోసిన మేకలా బతికిందండి. నెల రోజులు శ్రమించి ఆ పసిపాప ప్రాణాలు పోసిన ప్రభుత్వ వైద్యులండి. ఆడపిల్ల ఇంటికి భారమని పురుట్లోనే చంపేసే ఎన్నో ఘటనలు చూసాం. మధ్యప్రదేశ్లోని రాయ్గఢ్కి చెందిన ఓ తల్లి తన నెల వయసున్న పసిపాప గొంతు కోసిందండి. రక్తం దారగా కారుతున్న పసిగుడ్డుని ఆ తర్వాత తీసుకెళ్లి ఒక చెత్త కుండీలో పడేసింది. ఈ పాపంలో ఆ కఠినాత్మురాలి తల్లి కూడా, అంటే అమ్మమ్మ కూడా పాలు పంచుకుంది. జనవరి పదకొండున రక్తం మడుగులో ఉన్న ఆ పాపను చూసిన కొందరు స్థానికులు పోలీసులకి సమాచారం ఇచ్చారు. వెంటనే ఆమెను వంద కిలోమీటర్ల దూరంలోని భోపాల్లో ఉన్న కమలా నెహ్రూ జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆ సమయానికి ఆమె గొంతు నుంచి రక్తం కారుతూనే ఉంది. ఆమెకు చుట్టిన బట్ట కూడా రక్తంతో తడిచి ఎర్రగా మారింది. సత్వర వైద్యం అందించిన వైద్యులు పలు ఆపరేషన్లు చేశారు. తెగిన శిరలు, ధమనులు, నరాలు, ఇతర భాగాలన్నీ తిరిగి అతికించి పా కాపాడారు. ప్రభుత్వం నిర్వహించే శరణాలయానికి అప్పగించారు. సీసీటీవీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు జరిపిన పోలీసులు పసిపాప తల్లి, అమ్మమ్మలని గుర్తించి అరెస్టు చేశారు. కాగా బాలికకి శరణాలయంలోనే పీహు అనే నామకరణం చేశారు. ఈ విషయంపై ఎవరైతే కామెంట్ చేయాలనుకుంటున్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.